నమస్తే ఫ్రెండ్స్, GS properties ఛానల్కి స్వాగతం. ఇది బీదర్ టు జహీరాబాద్ హైవే. ఆ హైవే నుంచి మనం ఎగ్జాక్ట్ ఇలా 33 ఫీట్ రోడ్ ఉంటుంది ల్యాండ్ వరకు. ఈ రోడ్కి ఆనుకొని మనకు ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు, మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్. ఇది ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. ఇందులో మొత్తం చెరుకు పంట వేశారు. ఇందులో ఒక బోరు కూడా ఉంది. మొత్తానికి ఇది సాయిల్ చూసుకుంటే ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. ఇది నియర్ బై మనకు జహీరాబాద్ నుంచి ఓన్లీ 8 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు చూస్తున్నారు, ఇది జహీరాబాద్ టు బీదర్ హైవే నుంచి ఓన్లీ 800 మీటర్స్ అవుతుంది. ఒక హాఫ్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఒకవేళ మీరు ఈ సైడ్ చూడాలంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఇది కనిపించేది మనకు విలేజ్ అండి. విలేజ్ వచ్చేసి మనకు మిర్జాపూర్. ఓకే, జహీరాబాద్ నుంచి బీదర్ వెళ్ళే హైవేలోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మిర్జాపూర్ విలేజ్ కాడ ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూస్తున్నారు, ఇది మొత్తం ఒక సర్కిల్ ఉంది. ఇక్కడ 4 రోడ్లు కలుస్తున్నాయి, లెఫ్ట్, రైట్ అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకో లెఫ్ట్ ఇది వెళ్తుంది. ఇక్కడ ఒకటి ఈ టర్నింగ్లోనే ఈ భూమి ఉంది. 4 రోడ్డు ఒక చౌరస్తా ఉంది. ఆ చౌరస్తాకి మధ్యలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్ చేయండి. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. ఇందులో ఒక బోరు కూడా ఉంటుంది. ఈ ల్యాండ్ టోటలీ వచ్చేసి మనకు 3 ఎకర్స్ 30 గుంటా ఉంది. 4 ఎకరాలకు తక్కువ ఉంది ఇంకా భూమి. మీరు చూస్తున్నారు, దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 55 లక్షలకు ఎకరా చెప్తున్నారు. 55 lakhs per acre. Zaheerabad నుంచి చూసుకుంటే NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ 8 కిలోమీటర్స్ అవుతుంది. బీదర్ హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఒక హాఫ్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. 800 మీటర్స్ వస్తుంది ఎగ్జాక్ట్ మీరు ల్యాండ్ కాడికి వస్తే. ఇందులో ఒక బోరు కూడా ఉంది. నియర్ బై డెవలప్మెంట్ చూసుకుంటే నీమ్స్ ఇక్కడ నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్లో మనకు National Investment and Manufacturing Zone ఉంది. అక్కడ నుంచి చూసుకుంటే ఇది చాలా డెవలప్మెంట్ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ ల్యాండ్ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 8 కిలోమీటర్స్లో మనకి ఈరోజు 4 ఎకరాల భూమి అమ్మకానికి ఉంది. ఇది దీని ధర వచ్చేసి 55 లక్షలకు ఎకరా చెప్తున్నారు. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. స్క్వేర్ బిట్ ఉంది, 2 రోడ్లకు ఆనుకొని ఉంటుంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ ఒక బోర్ ఉంటుంది. ఇది బోరు ఫుల్ వాటర్స్ ఉన్నాయండి మనకి. ఇది బోర్లో మొత్తం షుగర్ కేన్ చెరుకు పంట పండిస్తున్నారు. ఓనర్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటున్నారు. ప్రజెంట్ ఈ భూమి అమ్మకానికి పెడుతున్నారు. ఒకవేళ మీరు దీనిపైన ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చేయొచ్చు. ఎందుకంటే హైవే చూసుకుంటే కోట్ల రూపాయలు ఉన్నాయి ఇక్కడనే హైవేకి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 800 మీటర్స్లోనే మనకు తక్కువ రేట్లో, హాఫ్ రేట్లో ఒక ప్రాపర్టీ వచ్చింది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ మీరు చూస్తున్నారు. ఇది చాలా ఛాన్స్లో ఉంది. 2 సైడ్ రోడ్ ఉంటుంది మనకు. South and north corner bit ఉంది మనకి. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి.